హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే స్పెషల్ ప్రశ్నలులో వీడియో నెంబర్ 2 అండి ఇది. సో కొన్ని ఉండే అవి అందులో ఎక్కువ స్టోరేజ్ అయ్యి అక్కడికి ఆపేశాను. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయాలి. ఎందుకంటే tricks ద్వారా చెప్తున్నా. మళ్ళీ 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు తెలుగు అండ్ 3వ తరగతి నుంచి అంటే ఈవీఎస్ నుంచి 10th class వరకు social point to point practice bits and psychology practice bits and psychology మొత్తం tricks ద్వారా, తర్వాత మెథడ్, సోషల్ మెథడ్ మొత్తం 10 యూనిట్స్కి 10 units practice bits and Telugu method మీకు ప్రతి ఒక్కటి ప్రాక్టీస్ బిట్స్తో సహా and text books, academic books చూపిస్తూ మొత్తం బ్యాక్ సైడ్ ఉన్న మొత్తం అంశాలు, వ్యాకరణ అంశాల నుంచి గ్రామర్ మొత్తం నేను ప్రతి ఒక్క వీడియో ఉంది ప్లేలిస్ట్లో పెట్టాను. మనం లాస్ట్ టెట్ <coughs> మీరు కామెంట్లలో చూడండి, 28, 29 మార్కులు వచ్చాయి అందరికీ. 27, 28, 29 మన వీడియోని ఫాలో అయిన వాళ్ళకి ఒక్కసారి కామెంట్స్ చదివితే మీకు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు కూడా కామెంట్స్ చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయండి, మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు కామెంట్స్ చూపించడానికి టైం లేదు. ఓకే, నీకు ప్రతి ఒక్క కామెంట్ నేను చూస్తున్నాను, దానికి రిప్లై ఇవ్వకుండా ప్రతి ఒక్కటి దానికి అనుకూలంగానే చేస్తున్నాను. ఓకే, ఈ స్పెషల్ ప్రశ్నలలో వీడియో నెంబర్ 2 అండి. అయితే ఏంటిదంటే ఇప్పుడు సంఘాలు అధ్యక్షులు ఉన్నారు కదా, ఇగో ఇక ఈ వీడియోలు వింటే టెట్టుకు సరిపోతుంది మొత్తం. మన తెలుగు వీడియోస్ మొత్తం ఉన్నాయి ఇక అక్షరం వదలకుండా. సైకాలజీలో ఇంకా 2 బిట్స్ చేయాలి అంతే. ఓకేనా, కొన్ని లెసన్స్ చేయాలి అంతే. తర్వాత రాష్ట్ర అధికార భాష సంఘానికి అధ్యక్షురాలుగా, రాష్ట్ర అధికార భాష సంఘానికి అధ్యక్షురాలుగా తొలి మహిళ డాక్టర్ పాకాల యశోదారెడ్డి. అవగాహనతోటి చదవాలన్నది, అది అవగాహనతోటే చదవాలి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. 3వ తారీఖు అంటే ఇంకా మస్తు రోజులే ఉన్నది. ఇప్పుడు కూడా స్టార్ట్ చేస్తే తప్పేం లేదు, ఇప్పటి నుంచి అయినా స్టార్ట్ చేయరు. అయితే దీన్ని ట్రిక్ దాకా ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే, రాష్ట్ర అధికార భాష సంఘాలన్నీ పాకలో రెడీ అవుతాయి, పాకల్లో చేసుకుంటారు సంఘాలన్నీ. ఏంటి సంఘం ఉంటుంది కదా ప్రతి ఒక్కరి, అది పాకలల్లో అవుతుంది అని గుర్తుపెట్టుకోరు. పాకలు అంటే ఏంటి, గొర్రెల పాకల గట్లాంటి ఏమో ఉండే కదా అవి, జంతు అవి షెడ్స్ వేస్తారు కదా, దాన్నే పాకలు అంటారు. సో పాకాల యశోదరెడ్డి ఇప్పుడు గుర్తుంటుంది మీకు. భాష సంఘానికి అధికార భాష సంఘానికి అధ్యక్షులుగా తొలి మహిళ డాక్టర్ పాకాల యశోదారెడ్డి. తెలంగాణ రచయితల సంఘానికి కార్యదర్శి. చూసారా, సంఘాలలో కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఏరియాలు, కన్ఫ్యూజ్ ఏరియాలు, ఇది ఈయనే పడిపోతుంది. కన్ఫ్యూజ్ ఏరియాలు అంటే తెలంగాణ రచయితల సంఘానికి కార్యదర్శి, ఇది తెలంగాణ రచయితల, అది మా అధికార భాష సంఘానికి. తెలంగాణ రచయితల సంఘానికి కార్యదర్శిగా గూడూరి సీతారాం. గూడూరి సీతారాం. నేను ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రచయితలు గూడు కట్టుకున్నారు, తెలంగాణ రచయితలు గూడు కట్టుకుంటారు. ఓకే, తర్వాత సాహితీ వికాస మండలి మెదక్ జిల్లా రచయిత సంఘాలను స్థాపించిన వారు. ఇవన్నీ అందులోనే ఉన్నాయి. అన్నీ చదువుకుంటూ పోతే ఏది అర్థం కాదు. ఇట్లా మీకు ఐడెంటిఫై అయితే ఇంత అవగాహన ఉండాలి. మరి జాబులు రావాలంటే ఇంత అవగాహన ఉండాలి. ఓహో, రచయితల సంఘము అంటే గూడూరి సీతారాం, సంఘం అంటే గూడూరి సీతారాం, అధికార భాషా సంఘం అంటే పాకాల యశోదారెడ్డి. సాహితీ వికాస మండలి మెదక్ జిల్లా రచయిత సంఘాలను స్థాపించారు వేముగంటి నరసింహాచార్యులు. ఇదేంటిది వికాస మండలి అంటే వేముగంటే వికాసం, వాము నీళ్ళు తాగితే వికాసం అవుతారు, వికాసం సంఘాలు రచయిత. ఓకే, వికాస మండలి మెదక్ జిల్లా రచయితల సంఘాలు. వికాసం అని రాగానే వేముగంటి నరసింహాచార్యులు. వేము అంటే వాము అన్నాం కదా, వాము నీళ్ళు తాగితే కవి కోకిల లెక్క అవుతారు అనుకున్నాం కదా, ఇట్లా వికాసం పండుతారు ఇట్లా అని గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒకటి ఎట్లా గుర్తుపెట్టుకున్నామని కాదు, ఎలా గుర్తుపట్టాము, ఒక మార్క్ ఎలా వచ్చింది అనేది ఇంపార్టెంట్. తెలుగులో తొలి భావకవి, ఉస్మానియాలో తెలుగు శాఖ తొలి ఆచార్యుడిగా పనిచేశారు. ఎవరబ్బాది? రాయపోలు సుబ్బారావు గారు. ఓకే, మీరు రెండుసార్లు చదవాలి, ఒకసారి చెప్తే అర్థం అయ్యేటి కాదు. ఎందుకంటే ఇవి ఊకే మనం శతకాలే కానీ బిరుదులే కానీ ఊకే నోటికి తిప్పినట్టు ఉంటాయి. కానీ ఇట్లాంటివి చూడండి, ఈ క్వశ్చన్స్ చూడండి, ఇవి వస్తే రాయలేం. ఎందుకంటే దీన్ని ఊకే బైహార్ట్ చేయలేదు, వినలేదు కూడా ఊకే. ఓకే, మంత్రివర్గ సభ్యులుగా, డిప్యూటీ స్పీకర్గా, సాంఘిక సంక్షేమ దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు తొలి దళిత స్త్రీ ఎవరు? సదాలక్ష్మి దేవాదాయ, సదాలక్ష్మి దేవాదాయ, దళిత సదా దేవదాయ గుర్తుపెట్టుకోవాలి. సదా దేవ దాయ, దా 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 మూడు దాలు. సదాలక్ష్మి దేవాదాయ దయాగుణప్రాలు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మంత్రివర్గ సభ్యులుగా, డిప్యూటీ స్పీకర్గా, సాంఘిక సంక్షేమ దేవాదాయ శాఖగా మంత్రినిగా బాధ్యతలు నిర్వహించిన తొలి దళిత స్త్రీ సదాలక్ష్మి. దేశోద్ధారక గ్రంథమాల స్థాపకుడు వట్టికోట అల్వారు స్వామి. ఈ వట్టికోటలు కట్టి దేశోద్ధారకు చేసిండు అని గుర్తుపెట్టుకోరు. వట్టికోటలు కట్టే దేశోద్ధారక గ్రంథాలు చేసిండు అని గుర్తుపెట్టుకోరు. ఇదే తెలుసు. బహుభాషవేత్త, భారత ఆర్థిక సంస్కరణల పితామహుడు ఎవరబ్బా? పివి నరసింహారావు. పివి నరసింహారావు గారు. మసుమా బేగం స్థాపించిన సంస్థ, పేపర్ 1 అయినా పేపర్ 2 వాళ్ళకైనా మూడో తరగతి నుంచి కూడా ఉన్నాయి ఇలా. అంజుమన్ ఏ ఖవాతిన్, అంజుమన్ ఏ ఖవాతిన్, ఖవాతిన్ అంటే ఆడవాళ్ళు. మసుమా బేగం స్థాపించిన సంస్థ. హైదరాబాదు నుండి మంత్రి పదవి పొందిన తొలి మహిళ మసుమా బేగం. మంత్రి, హైదరాబాద్ మంత్రి, మంత్రి మంత్రి ఈమె మంత్రి పదవి మసుమా బేగం, మసుమా మామ.
భారతదేశంలో రాజారాం మోహన్ రాయ్, ఆంధ్రప్రదేశ్లో వెన్నెలకంటి సుబ్బారావు తొలిసారి స్వీయ చరిత్రలు రచించగా, కందుకూరి వీరేశలింగం తెలుగులో తొలి స్వీయ చరిత్రను రచించాడు. తెలుగులో అని ఇస్తాడు మనకు క్వశ్చన్ ఇచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్లో అని ఇస్తాడా, ఇప్పుడు భారతదేశంలో ఇస్తాడు, తెలుగులో ఇస్తాడు. మనకు తెలుసుకున్నది కందుకూరి వీరేశలింగం అని ఇట్లా కన్ఫ్యూజ్ చేసే ఏరియా అన్నట్టు. ఓకే, కందుకూరి వీరేశలింగం తెలుగులో తొలి స్వీయ చరిత్రను రచించాడు. వెలుగాలి తొలి కవితా సంకలనం ఎవరు? సలంద లక్ష్మీనారాయణ. సల్లగా వెలగాలి, వెలుగాలి తొలి కవితా సంకలనం అట సలంద లక్ష్మీనారాయణ. తెలుగులో దిద్దుబాటు తొలి కథానిక గురజాడ అప్పారావు గారు. దిద్దుబాటు గురజాడ, గురుకులు కట్టిండు, దిద్దు దిద్దు గుద్దు గుజరాత్, గురజాడ గుద్దుతా గుద్దు అని ఏదో దిద్దు గుద్దు గురజాడ ఏదో ఒకటి గుర్తుపెట్టుకో, తప్పుగా అనుకోవద్దు. ఓకే. ఆకాశవాణిలో కార్యనిర్వహణాధికారి, ఆకాశవాణిలో కార్యనిర్వహణాధికారి డాక్టర్ రావూరి భరద్వాజ్. ఆకాశవాణి భరద్వాజ్ వింటున్నారా? తర్వాత వట్టికోటల బిరుదురాజు, వట్టికోట అల్వారు స్వామి బిరుదురాజులతో కలిసి తెలంగాణ రచయితల సంఘం స్థాపించారు. ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. ఏంది మేడం మీ టేబుల్ ఊకే పడిపోతుంది అంటారా? ఏమో నాకు కూడా అర్థమవుతలేదు. వట్టికోట అల్వారు స్వామితో బిరుదురాజులతో కలిసి తెలంగాణ రచయితల సంఘం స్థాపించారు. సంఘాలన్నీ గుర్తుపెట్టుకోవాలబ్బా, సంఘాలు. దాశరథి కృష్ణమాచార్యులు. తెలంగాణ వైతాళికుడు, నవయుగ వైతాళికుడు, నవయుగ వైతాళికుడు బిరుదు గురజాడ అప్పారావు. నవయుగ వైతాళికుడు. కొత్త ఆయనే అప్ప, కొత్తప్ప, కొత్తప్ప, కొట్టప్ప అని గుర్తుపెట్టుకోవాలి, అప్పారావు. ఓకే. తెలంగాణ వైతాళికుడు కాళోజీ నారాయణరావు. ఓకే, తొలి అని గుర్తుపెట్టుకోవాలి. తొలి తెలంగాణ వైతాళికుడు కాళోజీ నారాయణరావు. తర్వాత తెలంగాణ సిద్ధాంతకర్త ఎవరు? తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్. జయ సిద్ధాంతం అని గుర్తుపెట్టుకోండి, ప్రొఫెసర్ జయశంకర్ గారు.
తర్వాత తెలంగాణ భీష్ముడు శ్రీ ఆదిరాజు వీరభద్రరావు. శ్రీ ఆదిరాజు వీరభద్రరావు ఆది మూవీలో జూనియర్ ఎన్టీఆర్ భీష్ముడు లాగా ఉంటాడు, గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ భీష్ముడు శ్రీ ఆదిరాజు వీరభద్రరావు. తెలంగాణ జాతీయోద్యమాలు రచన దేవులపల్లి రామానుజరావు. నవయుగ వైతాళికుడు బిరుదు గురజాడ అప్పారావు. చూసిరా స్పెషల్ క్వశ్చన్లు నిన్న చెప్పిన ఇవి కూడా. ఓకే, ఇది వీడియో నెంబర్ 2 స్పెషల్ క్వశ్చన్లు. ఓకేనా? మరి నచ్చితే తప్పకుండా ఇవి ఆల్రెడీ నేను చెప్పేసిన పరిశోధన గ్రంథాలు. పాకాల యశోధరెడ్డి హరివంశాలు అంశంపై పరిశోధన, పాకలో హరివంశాలు. ఇంతకుముందు కూడా పాకాల అనుకున్నాం కదా సంఘాలు, ఏం సంఘాలు అది? డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఆధునికాంధ్ర కవిత్వము సాంప్రదాయము ప్రయోగించిన సిద్ధాంత గ్రంథము సినారే. మూడు గుర్తుపెట్టుకోవాలి, కవిత్వము, సాంప్రదాయము, తర్వాత సిద్ధాంత గ్రంథము సినారే. ఈ మూడు అక్షరాలు గుర్తుపెట్టుకోవాలి. ప్రాచీనాంధ్ర నగరములు శ్రీ ఆదిరాజు వీరభద్రరావు నగరమును పోతున్నావు భద్రం కొడుకు, నగరంకు పోతున్నావు భద్రం కొడుకు వీరభద్రరావు ప్రాచీనాంధ్ర నగరములు. ఓకే, ఇవన్నీ చెప్పినాయే, ఇవే స్పెషల్గా ఉండే వీడియో నెంబర్ 2 చెప్పిన. ఓ సర్దులు అవుతున్నాయి, ఫుల్ జ్వరం, సర్దులే సర్దులు, మొత్తం పొగ మంచు కమ్ముకొస్తుంది. అన్ని వీడియోలు ఇవే ఉన్నాయి కదా. జర టోపీలు పెట్టుకోరి, టోపీలు పెట్టుకోరి. మాకెందుకు మేడం టోపీలు, ముసలోళ్ళం అంటారా? ఓ ఈ ముసలోళ్ళు అది ఏం లేదు కానీ జర సర్దులు కాకుండా జర మంచిగా ఉండుర్రి. వేడి వేడి బజ్జీలు మిర్చీలు చేసుకుంటా, మంచిగా డికాషన్లు షాయిలు తాగుకుంటా సర్ది కానట్టు చూసుకోరి, పిల్లల్ని చూసుకోరి జాగ్రత్తగా. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. చాలా మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా మంచి ఒక కళ మేడం, చాలా అదృష్టం మేడం అది ఇది అని చెప్తున్నారు. నేను అన్నీ ఒకరోజు చదువుతా. Thank you so much అండి. రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న పేరు పేరున. అండ్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలా అని చెప్పిన నేను ఏదైనా కానీ ఇప్పుడు కూడా టైం మించిపోయింది లేదు. మీరు అనుకుంటే గట్టి ఆలోచన ఉంటే ఆచరణ తప్పకుండా గట్టిగా ఉంటుంది. ఓకేనా? మరి ఎప్పుడు భయపడద్దు, do or die అన్నట్టుగా ఉండాలి. తప్పకుండా అర్హత పరీక్ష కదా, ఖచ్చితంగా 100 మంది రాస్తే 100 మంది క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఇప్పటి నుంచి అయినా ఇంకా 15 రోజులు, ఇంకా 10 రోజులు ఉన్నది చదువురి, 10-12 రోజులు ఉన్నది చదవాలి. ఓకేనా? ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు. సైకాలజీ తెలుగును పట్టుకోరి, చింపుర్రి. ఓకే, ఇక కొత్త ఆలోచనలతో అని అంటున్నాను అనుకున్నారా? పాత ఆలోచనలతో, పాత అలవాట్లతో కొత్త ఫలితాలను ఆశించడం మూర్ఖత్వం అండి. ఓకేనా? అందుకే ఇది నా డైలాగ్. 100 బుక్కులు 100 సార్లు చదవడం కంటే ఒక బుక్కుని 100 సార్లు చదివితే చాలా బెస్ట్ ఉంటుంది. ఓకే, కొత్త ఆలోచనలు వస్తేనే కొత్త మార్పు వస్తుంది. ఓకే, పాత ఆలోచనలు పెట్టుకొని కొత్త మార్పును ఆశించడం మూర్ఖత్వం అండి. మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. జర లైక్ చేస్తే నా యొక్క సిద్ధాంతం, నా యొక్క సిద్ధాంతం కాదు, నా యొక్క లక్ష్యం ఫ్రీగా నాకు అందినంత, నాకు చెప్పి వచ్చినంత ఫ్రీగా వీడియోస్ సబ్జెక్ట్ ఇవ్వాలనేదే నా తాపత్రయం. జర మీరు దీన్ని కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. జర లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందట. ఈ యూట్యూబ్ తల్లి చెప్తుంది. మరి ఆ యూట్యూబ్ తల్లి మీరు లైక్ చేయకపోతే అది పంపించదట. జర నేను కష్టపడ్డందుకు మీరు లైక్ చేస్తున్నందుకు అందరి వరకు అందుతాయి. ఇక సోషల్, తెలుగు, సైకాలజీ అయితే యాప్లో ఉన్నట్టున్నాయి. దయచేసి ఒక్కసారి tricks ద్వారా చూడండి. ఓకేనా? మరి మీరు మాత్రం చూసి చూసి అందులో ఇన్వాల్వ్ అయ్యి ఇక లైక్ చేయడం మర్చిపోతున్నారు. జర లైక్ చేయరు. ఎట్లయినా లైక్ చేస్తే కొంచెం రీచ్ అవుతా కదా, నేను అనుకున్నది రీచ్ అవుతా కదా, మీ నుంచి ఆశించేది అంతే. ప్లీజ్ దయచేసి రీచ్ చేయండి, రీచ్ కావాలి నాకు వీడియోస్ అందరికీ. ఎవరికైతే అవైలబుల్గా టెక్స్ట్ బుక్స్ అవైలబుల్గా లేవో, ఎవరైతే జాబులు చేస్తున్నారో, ఎవరైతే జర్నీలో ఎక్కువ ఉంటున్నారో, ఎవరైతే కిచెన్లో పని చేసుకుంటా వీడియోస్ వింటున్నారో ప్రతి ఒక్కరికి. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care. Next వీడియోతో మీ ముందు ఉంటుంది మీ MMZ Abaca channel. Thank you for watching. Bye, take care.